హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ అమృతుడు. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? సన్నజాజుల పందిరి కలకలలాడింది. ఆ పువ్వులు వాడినా చిక్కని పరిమళం మాత్రం సిగన అంటిపెట్టుకునే ఉంటుంది. జీవితంలో అధ్యాయం మారుతుంది. కోరికలు తీరడంతో ఆసక్తి చప్పబడుతుంది. ఎన్నిసార్లు పెట్టుకున్నా సన్నజాజుల మీద ఆపేక్ష మాత్రం తగ్గదేమో అనుకున్నది ప్రసూన. ఆమెకు ఆ పువ్వుల దండలు గ్రుచ్చి దడలో జడలో ధరించడం ఒక్కటే పేలవం కాకుండా కొత్తదనం చెరగకుండా నిలిచిన సరదా. అంతకు నాలుగైదేళ్ల పూర్వం ఆమె భావనాలోకంలో గృహిణి జీవితం అంటే హోదాగల ఉద్యోగంతో అనుకూలుడైన నచ్చిన భర్త, కోరిన నగలు, చీరలు, సొంత కారు, కావలసిన తీరిక. ఆ కోరికలన్నీ తీరి కల నిజమై నిలిచింది. అందరూ అదృష్టవంతురాలివి అన్నారు. అప్పుడు ఊహింపనిది తర్వాత తర్వాత లోటుగా తెలిసి వస్తూ ఉండేది ఒక్క విషయం అన్నమాట నిజమే. అది తనకింకా మాతృత్వం రాకపోవడం. కానీ ఆ విషయంలో కూడా భయపడనవసరం లేదని డాక్టర్లు, జ్యోతిష్కులు అంటున్నారు. పోతే మిగిలిందేమిటి? అసంతృప్తి. ఎందుకు? కారణం తెలియదు, ఏమీ తోచదు అని ఆమె ఎప్పుడైనా అంటే, నీకు తీరిక ఎక్కువైపోయింది ప్రసూన అంటాడు భర్త. ఇంకా తల్లివి కాకపోవటమే కారణం. ఆ పుణ్యకాలం ఎప్పుడు వస్తుందో అంటుంది అత్తగారు. అమ్మాయి, వేదాంతము మతము వీటి మీద కాస్త ఆసక్తి కలిగించుకోరాదు, జీవితంలో అర్థం కనిపిస్తుంది అంటాడు తండ్రి. మహిళా సంఘ కార్యక్రమాల్లో మీరు శ్రద్ధ తీసుకోవాలండి అంటుంది కలెక్టర్ గారి భార్య, సంఘాధ్యక్షురాలు. కానీ ఏ ఒక్క వివరణ సలహా ఆమెకు నచ్చలేదు. సమస్య తీరడం లేదు. ఎంత తరిచినా అసంతృప్తి స్వరూపం ఒక్కటే. పూర్వం తనకే విషయమైనా సరే ఆసక్తి అంటూ ఉండేది, ఎదురు చూసే ఉత్సాహం ఉండేది. ఇప్పుడు అవి రెండూ లేవు. చివరకు తను మాతృత్వాన్ని కూడా పెద్దగా ఎదురు చూడడం లేదు. కారు వచ్చి ఆగింది. భర్త వరండా మెట్లెక్కి వచ్చాడు. నువ్వు క్లబ్కి వెళ్ళలేదేం ఇవాళ అన్నాడు. ఒళ్ళో ఉన్న ఇంగ్లీష్ నవల పైకెత్తి చూపింది ప్రసూన. ఇది చదివేయాలని కూర్చున్నాను. మరి చదవకుండా జాజి పందిరిని చూస్తూ పువ్వులు లెక్క పెడుతున్నావేం? భర్త చమత్కారానికి ప్రసూన నవ్వింది. లేదు, కొంత భాగం గడిచేటప్పటికి కథ పరిగెత్తడం మాని ఈడుస్తూ కుంటడం ప్రారంభించింది. విసుగొచ్చింది. జీవితంలాగే. ప్రసూన విషయం మార్చింది. మీరెందుకని ఇంత తొందరగా వచ్చేసారు క్లబ్ నుంచి? టెలిగ్రామ్ వచ్చింది, వేణు వస్తున్నాడు ఈ ట్రైన్కే. నీతో చెప్పి తర్వాత స్టేషన్కి వెళ్దామని.
ఈ మధ్య ఉత్తరం రాసినట్లు లేదే? లేదు, వాడెప్పుడూ ఇలాగే చేస్తాడు. పరీక్ష పదిహేను రోజులు ఉంది కదూ, సరిగ్గా పరీక్ష ముందు రోజుల్లోనే రిక్రియేషన్ కావాలంటాడు వాడు. భోజనం ఆలస్యమవుతుందేమో, మీకు కాఫీ కావాలా? తప్పకుండా. వంట మనిషితో చెప్పడానికి లోపలికి వెళ్ళింది ప్రసూన. ఉన్నట్టుండి వచ్చింది వర్షం. వేణు ఒక్కడే షికారు వెళ్ళాడు. బాగా తడిసిపోయి ఉంటాడు అనుకుంది ప్రసూన. వేణు ఏకాంతాన్ని కోరతాడు, అన్నగారిలా కాదు. ఆయనకేమో ఎప్పుడూ స్నేహితులు, క్లబ్లు ఉండాలి, లేకపోతే తోచదు. వేణు మొదటి రెండు సాయంత్రాలు వదినతో చదరంగం ఆడుతూ గడిపాడు. ఇవాళ ఆమెతో ముందుగా చెప్పనేలేదు షికారు వెళ్తున్నానని. చదరంగం ముందు పెట్టుకుని ప్రసూన నిరీక్షిస్తుంటే దుస్తులు వేసుకుని తయారై వేణు వరండాలో నుంచే అలా వెళ్ళొస్తాను వదినా అనేసి గబగబా వెళ్ళిపోయాడు. ఎన్నో విషయాల గురించి లోతుగా ఆలోచించిన ధోరణి వ్యక్తమవుతుంటే ఏం మాట్లాడినా మరి ఈ చిన్న విషయం అవతలి వాళ్ళ పట్ల తన ప్రవర్తన గురించి ఎందుకని తట్టకుండా పోయిందో అతని మీద ప్రసూనకు కోపం వచ్చింది. అత్తగారికి ముగ్గురు కొడుకుల్లోనూ చివరివాడని కాబోలు వేణు మీదే ఎక్కువ మమకారం. అతనికి ఏమేమి ఇష్టమో, అతని ఏ విషయాన్ని గురించి ఏ అభిప్రాయం ఎప్పుడు వెలిబుచ్చాడో అన్నీ సమగ్రంగా చెబుతూ ఉంటుంది ఆమె. ఆమె వచ్చిన ప్రతి పర్యాయం ఇంచుమించు వేణు కూడా ఇంట్లో వచ్చి ఉన్నట్లే ఉండేది. అలా పరిచయమైన వ్యక్తిని గూర్చిన కల్పన, మనసులో ఏర్పడిన ఊహాచిత్రం ఎంతవరకు నిజమని పరీక్షిస్తుంది ప్రసూన. అత్తగారు చెప్పిన వంటలు ఆ ధోరణిలోనే అన్ని సదుపాయాలు వేణుకోసం అమర్చి గమనిస్తుంది. ఏదో ఒక నవ్వు, ఒక చూపు, ఒక మాట తలుక్కున మెరిసి అప్పుడప్పుడు ఒక ప్రత్యేకతని చూస్తున్న మాట నిజమే కానీ మనిషిలో కలుపుగోలుతనం మాత్రం లేదు. ఏదైనా అడిగితే ఒక్క ముక్కలో సమాధానం, లేకపోతే అది లేదు. ఇదంతా కలిసి చివరకు ఒక విధమైన స్వాతిశయమే అనిపిస్తుందామెకు. సిగ్గుపడుతున్నాడేమో అంటే అదేమీ లేదు. నిశ్చలంగా కళ్ళల్లోకి చూసి మాట్లాడతాడు. ఏ మాట చెప్పినా అందులో సంకోచం ఏమీ ఉండదు. ఒక తల్లి బిడ్డలా ఉన్నా ఆమె భర్తలో కనిపించే స్నేహభావం, ఉత్సాహం, చైతన్యం వేణులో ప్రతిబింబించడం లేదు మరి. కానీ వేణు వర్షంలో తడిసి వస్తాడని ఒకవైపు ఆదుర్దాగా ఉంది ప్రసూనకు. గొడుగు పంపించడానికి నౌకరు వర్షం ముందే ఇంటికి వెళ్ళిపోయాడు. వేణు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరమని అత్తగారు ఎప్పుడూ చెబుతూ ఉంటుంది. బాగా తడిసిపోయి ఇల్లు చేరాడు వేణు. ప్రసూన హాల్లో సోఫాలో కూర్చుని పుస్తకం చదువుతూ వేణు రావడం చూసి చూడనట్లు ఊరుకుంది. వరండాలో నుంచే పక్కనున్న తన గదిలోకి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి బట్టలు మార్చుకుని హాల్లోకి వచ్చాడు. ప్రసూన మాత్రం పుస్తకం మీద నుంచి దృష్టి మరల్చలేదు. ఎదుట ఉన్న సోఫాలో కూర్చుని అన్నాడు వేణు. బాగా తడిసిపోయాను వదినా. ప్రత్యుత్తరంగా ఒక్క క్షణం తల ఎత్తి చూసింది ప్రసూన. తడవడం మూలాన కాబోలు అతని మొహంలో స్నిగ్ధత్వం, ఆ కళ్ళల్లో ఏదో కొత్త కాంతి తోచాయి. వేణులో ప్రత్యేకత, సౌందర్యం ఉన్నట్టు అంగీకరించక తప్పదు అనుకున్నది ప్రసూన. అన్నయ్య ఇంకా రాలేదా? లేదు. అనుకోకుండా వచ్చింది వర్షం. కుండపోతగా కురిసింది. సచేర స్నానం అనుకోకుండా వెళ్ళావు. వర్షమూ అలానే వచ్చి ఉంటుంది నిన్ను పరామర్శించడానికి. వేణు నవ్వాడు. నువ్వు క్లబ్బుకు వెళ్తావనుకున్నాను వదినా అన్నాడు. నిన్న మొన్న నిన్న మొన్న కొత్తవాణ్ణి అతిథిని. ఇవాళ కూడా నా కోసం నువ్వింట్లో కూర్చోవడం దేనికి? లేడీస్ క్లబ్కి వెళ్తావని షికారు బయలుదేరాను. అది నిజం కాదు. నువ్వెప్పుడూ అబద్ధం చెప్పవని మీ అమ్మగారు నొక్కి చెప్తూ ఉంటారు మరి అని పుస్తకం వైపు దృష్టి తిప్పింది ప్రసూన. కొన్ని క్షణాలు తన్ను తాను పరీక్షించుకుంటున్నట్లు మౌనంగా ఉన్న వేణు చివరకు అన్నాడు. అబద్ధం కాదు, సగం సత్యం చెప్పాను. ఏమిటి అన్నదామె ఆ సంగతంతా అప్పుడే మర్చిపోయినట్లు. నువ్వు క్లబ్బుకు వెళ్తావనుకోవడం ఒక కారణము, నాకు ఏకాంతంగా ఉండాలన్న కోరిక రెండో కారణము. ఈ రెండూ కలిసే నేను షికారు వెళ్ళడం జరిగింది. అందువల్ల సగం సత్యం చెప్పా చెప్పాను అంటున్నాను. తత్వశాస్త్రం చదువుకున్నావు కాదు మరి అన్నది ప్రసూన విసుగు చూపిస్తున్నట్లు. కారు వచ్చింది. ప్రసూన భర్త లోపలికి వచ్చాడు. వేణుకు జ్వరం వచ్చింది. ఫెడరల్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాల పరీక్ష పది రోజులే ఉంది. తమ్ముడు పరీక్షకు వెళ్ళడానికి వీల్లేకుండా పోతుందేమోనని ప్రసూన భర్త ఆందోళన చెందాడు. డాక్టరు మలేరియా అన్నాడు. క్వినైన్ ఇంజక్షన్లు ఇచ్చాడు. ఆ రోజుల్లో ప్రసూనకు వేణు ఇంకో విధంగా కనిపించాడు. ఆమె ఊహించని స్వాతిశయం అతనిలో అదృశ్యమైపోవడమే కాదు, కొన్నిసార్లు వేణులో వ్యక్తమైన పసితనపు అమాయకత్వం ఆమెకు నవ్వు కూడా తెప్పించింది. ఆమె వేణును గూర్చి తన అభిప్రాయం మార్చుకున్నది. ఏ విషయం మాట్లాడినా అతని సమక్షంలో ఆమె సొంత భావాలకు ఒక కొత్త విలువ వస్తుంది. ఒకానొకప్పుడు పుస్తకాలు చదివి తోడి విద్యార్థులతో ఎన్నో సంగతులు ఉత్సాహంతో చర్చించే ఆమె పాత అనుభూతి తిరిగి వచ్చినట్లుంది. జీవితం ఎందుకు పేలవమైపోతుంది? తీరిన కోరికల వల్ల. అయితే ఏం చేయాలి? కొత్త కోరికలు కోరుకోవాలి. వేణు సూచించిన జవాబు చాలా విడ్డూరంగా తోచింది ప్రసా ప్రసూనకు. బాగుంది. అవి ఆసక్తికి బదులు ఆవేదనను కలిగిస్తాయి కదా. కోరికలను జయించి శాంతిని సాధించమనే కదా తత్వబోధ. కొత్త కోరికలను పెంచుకుంటే ఏమవుతుంది? భౌతికంగా సాధ్యమయ్యే కోరికలు ప్రయత్నం మీద వాటి మార్గం అవి చూసుకుని ఏమైనా సరే గమ్యం చేరుకుంటాయి. భౌతికంగా సాధ్యం కానివి లేక మనసులోని బుద్ధి వల్ల, నిగ్రహశక్తి వల్ల కట్టుబడేవి చివరకు అంటే ఎంతకాలంలో ఏ విధంగా అనేది వ్యక్తిని బట్టి ఉంటుంది. నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు వేణు. పుస్తకాల్లో చదివిన దానికి నీ సొంత వ్యాఖ్యానం కాబోలు ఇదంతా అన్నది ప్రసూన. ఒకనాడు వేణు పెళ్లి ప్రస్తావన వచ్చింది. ఉద్యోగం ఎలానో వస్తుంది కానీ నువ్వు ఎలాంటి అమ్మాయిని కోరతావో, ఎంత కట్నం, ఏమేమిటి కావాలో ఇప్పుడే కాస్త చెప్పి పెడితే ఎందుకైనా మంచిది వేణు అన్నది ప్రసూన. ఎలాంటి అమ్మాయినైనా సరే అన్నాడు. అచ్చంగా వేదాంతులా మాట్లాడుతున్నావే.
కోర్కెలు కోరడం మంచిదని నువ్వే అంటావు. మళ్ళీ కోరుకోవడానికి సిగ్గెందుకు? అమ్మాయి ఎలా ఉండాలో చెప్పడం
మంచిది. నీవలే ఉండాలి. ముఖస్తుతి అక్కర్లేదు. చెప్పు. నాకింకేం తోచటం లేదు. ఇప్పుడెందుకా గొడవ? దయచేసి ఊరుకో వదినా అన్నాడు. ప్రసూన వెళ్ళిపోయింది. తర్వాత రెండు రోజులు ఆమె వేణుతో ఎక్కువగా మాట్లాడలేదు. వ్యక్తిగతమైన ప్రశ్నలు వేయడం అస్సలు మానివేసింది. వేణుకు జ్వరం తొందరగానే నయమైంది. కానీ నీరసంగా ఉన్నాడు. ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. నౌకర్ని వెంట పంపితే బావుంటుందేమో అన్నది ప్రసూన. ఆమె భర్త ఢిల్లీలో తన స్నేహితుల ఇంటికి వేణును వెళ్ళమని ఏర్పాటు చేశాడు. వేణు వెళ్ళిన తర్వాత ప్రసూనకు జీవితంలోని అర్ధరాహిత్యం మళ్ళీ తీరని సమస్యగా గుర్తుకు వచ్చింది. మరిది రావడంతో ఆ సందడిలో కొన్నాళ్ళు ఆ విషయం అప్రయత్నంగా మర్చిపోయిందామె. భర్తకు తత్వజిజ్ఞాస పట్టదు. ఏ విషయాన్ని గూర్చి కానీ లోతుగా ఆలోచించడం, తర్కించడం హాస్యాస్పదంగా కనిపిస్తుంది ఆయనకు. కనిపించేది లోకం, జరిగేది జీవితం. అంతకు మించిన ఊహలు, నమ్మకాలు అవసరం ఆయన దృష్టిలో. వేణు భావుకుడు, తాత్వికుడు. ప్రతి విషయాన్ని గూర్చి ఏదో పరీక్ష చేస్తాడు. అన్వయం కోసం వెదుకుతాడు. నిజానికి సోదరులు ముగ్గురూ ముగ్గురే అనుకున్నది ప్రసూన. సైన్సు, గణితం తీసుకుని పరీక్షలు పాసై ప్రొవిన్షియల్ సర్వీసులో డిప్యూటీ కలెక్టరుగా సెలెక్ట్ అయ్యాడు ప్రసూన భర్త. పెద్ద మరిది మద్రాసులో తండ్రి దగ్గరే లాయరుగా ఉన్నాడు. ఇక వేణు వేదాంతం, చరిత్ర, సాహిత్యం ఎన్నుకుని ఫెడరల్ సర్వీసెస్ పరీక్షకు వెళ్తున్నాడు. రేపో మాపో పోస్టల్లోనో, రైల్వేలోనో పెద్ద ఉద్యోగి అవుతాడు. అన్నదమ్ములు వాదిస్తూ ఉంటే వినాలి. జగత్తు రహస్యం. వాస్తవిక ప్రపంచాన్ని హేతువాదాన్ని మించి తెలుసుకోవడానికి వీల్లేదంటాడు అన్న. హేతువాదాన్ని అధిగమిస్తే కాని ఆ విషయం తేలదంటాడు వేణు. ఏ విధంగా అంటే మాత్రం దానికి సమాధానం వివరణ సాధ్యం కాదని, అన్నగారిని అంగీకరింపచేయడం తన చేత కాదని అంటాడు వేణు. ఒక కోరికను కోరడం, దాన్ని నిగ్రహించడం, ఈ విరుద్ధ ప్రవృత్తుల మధ్య కలిగే హృదయానుభూతిలో అందుకు ఏదో మార్గం ఉందని తనకు తోస్తుందని, దాని స్వరూపం తనింకా అవగతం చేసుకోలేదని అన్నాడు జ్వరం వచ్చినప్పుడు ఒకసారి ప్రసూనతో వేణు. ఆ మాట భార్య ద్వారా విని ఉద్యోగం వచ్చి పెళ్ళైతే ఈ పిచ్చి వేదాంతం వదులుతుందిలే అన్నాడు వేణు అన్న. మొత్తానికి వేణు విచిత్ర వ్యక్తి అనుకున్నది ప్రసూన. పరీక్షలు పూర్తి కాగానే సరాసరి తిరిగి రమ్మని, తర్వాత మద్రాసు వెళ్ళొచ్చని చెప్పారు దంపతులిద్దరూ. కానీ ఢిల్లీ వెళ్ళి వేణు ఉత్తరం రాశాడు. పరీక్షలు కాగానే మద్రాసు వెళ్ళి రెండు రోజులుండి తర్వాత ఒక స్నేహితు స్నేహితునితో కలిసి దక్షిణ దేశం తిరిగి రావాలని సంకల్పించాడట. దక్షిణ దేశ యాత్ర తర్వాత అన్న దగ్గరికి వస్తాడట. తర్వాత ఉత్తరాలు లేవు. అతను పుదుచ్చేరి అరవిందాశ్ర ఆశ్రమంలో కొన్నాళ్ళు, రమణాశ్రమంలో కొన్నాళ్ళు ఉన్నట్టు, దక్షిణాదిలో ముఖ్యమైన స్థలాలన్నీ దర్శించినట్టు మద్రాసు నుంచి కబురు మాత్రం తెలిసింది. రెండు నెలల తర్వాత కానీ వేణు మద్రాసు చేరుకోలేదు. అప్పుడే ప్రసూన భర్తను బదిలీ చేసి బళ్ళారి వేశారు. ప్రసూన పుట్టింటికి వెళ్ళింది. ఆమె బళ్ళారికి తిరిగి వచ్చిన తర్వాత భర్త వేణును రమ్మని ఉత్తరం రాశాడు. ఈ మధ్యకాలంలో వేణు మద్రాసులో ఒక కాలేజీలో లెక్చరర్గా చేరాడుట. అందువల్ల సెలవుల్లో కానీ రావడానికి వీలుండదని బదులు వచ్చింది. ఫెడరల్ సర్వీసెస్ ఫలితాలకైనా వేచి ఉండకుండా ఇంతలో ఈ ఉద్యోగం ఏమిటని భార్యాభర్తలిద్దరూ ఆశ్చర్యపడ్డారు. దానికి ప్రత్యుత్తరం ఇచ్చాడు వేణు. ఫలితం ఏమవుతుందో ఊరుకోవడం దేనికని లెక్చరర్ ఉద్యోగం చేస్తున్నాను. ఈసారి సెలవుల్లో వచ్చినప్పుడు నాకు పెళ్లి సంబంధం చూడమని వదినతో చెప్పాలి. క్రిందటి మాటు నాకు ఉద్యోగం రాగానే అమ్మాయిని వెతికి పెడతానన్నది వదిన. అయితే వేణు సరైన ధోరణిలోనే ఉన్నాడన్నమాట. పుదుచ్చేరి, అరుణాచలం ఇవి ప్రసూనను ఆమె భర్తను కలవరపెట్టాయి. వేణు వ్రాసిన ఉత్తరం ఆ సందేహాన్ని నివృత్తి చేసింది. తెలిసిన వాళ్ళలో తగిన అమ్మాయి ఎవరా అని ప్రసూన ఆలోచించడం ప్రారంభించింది. నీ వలే ఉండాలి వదిన అని వేణు అన్నమాట జ్ఞాపకం వచ్చి ఆమెకు మరిది మీద ఏదో కొత్త అభిమానం కలిగింది. డిసెంబర్లో తల్లిని తీసుకుని వేణు బళ్ళారి వచ్చాడు. ఢిల్లీ ఇంటర్వ్యూకి రమ్మని పిలుపు వచ్చిందట. పది రోజుల్లో వెళ్ళాలి. ఏదో పరీక్ష ప్రయాణమో ముందు పెట్టుకుని కానీ ఊరికే రాకూడదేమిటి అన్నది ప్రసూన. జ్వరం వస్తుందేమోనని భయం అన్నాడు వేణు. ప్రసూన నవ్వింది. అందుకే కాబోలు ఈసారి అత్తయ్యను వెంట తీసుకొచ్చావు. అమ్మ హంపి చూడాలని మీరింకా వెళ్ళలేదుగా, అందరం కలిసి వెళ్ళొద్దాం అన్నాడు వేణు. తీరా ప్రయాణమయ్యేసరికి ప్రసూన భర్తకు ఆఫీస్ పనులేవో అడ్డు వచ్చాయి. మిగిలిన ముగ్గురు డ్రైవర్తో కారు తీసుకుని బయలుదేరారు. విరూపాక్ష దేవాలయంలో తిరుగుతూ ఉండగా వేణు అన్నాడు, మొట్టమొదటిసారిగా ఈ ప్రదేశంలో అడుగు పెడుతున్నా. ఎందుకనో ఈ కట్టడాలు, శిల్పాలు, పరిసరాలు నాకు చిరపరిచితాలన్న అనుభూతి కలుగుతోంది వదినా. బహుశా ఫోటోల్లో ఈ కట్టడాలు చూసుంటావు, చరిత్ర చదివి ఊహించుకుని ఉంటావు, అదంతా జ్ఞాపకం వస్తుంది కాబోలు అన్నది ప్రసూన. అలా కాదు, రోజూ మనం నడిచే వీధి, తరచూ వెళ్ళే దేవాలయం, పాల్గొనే పూజలు, హరికథలు, ఉత్సవాలు ఇవి కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ చోటుకే తిరిగి వస్తే మనకెంత గాఢంగా జ్ఞాపకం వస్తాయో అలాగే ఈ హంపి బజారు, ఈ దేవాలయాలు ఇంత శూన్యంగా నిర్జనంగా కనిపిస్తూ ఉన్నా మనుషులతో ఉత్సవాలతో సందడిగా కలకలలాడుతున్నట్టు ఏదో భ్రమ కలుగుతుంది నాకు. నిజం చెప్పాలంటే పూర్వజన్మలో నేను ఇక్కడ రాయల సైన్యంలో ఒక సరదారు అయినట్లు గట్టిగా నమ్ముతున్నాను. బాగుంది. అయితే విజయనగర ప్రజల జీవితాన్ని వర్ణిస్తూ ఒక చక్కని నవల తయారు చేయవచ్చునే, ఊహాశక్తి అంత గాఢంగా ఉంటే. అత్తయ్య, మీ అబ్బాయి ఏదో పూర్వజన్మలో ఇక్కడ రాయలవారి సర్దారుగా ఉండేవాడట. సర్దారేమిటి, సైన్యాధ్యక్షుడే అయి ఉంటాడు అమ్మాయి. పూర్వజన్మ స్మృతి అంటే అందులో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. నా చిన్నతనంలో ఒకసారి మా ఇంటికి ఒక యోగి వచ్చాడు. వేణు ఏం చెప్పినా అది అందరూ అక్షరాలా నమ్మాలి. దాన్ని ఎవరైనా శంకించడం ఆమె సహించలేదు. పూర్వజన్మ స్మృతుల్ని గూర్చి ఏవో కథలు చెప్పింది ప్రసూన అత్తగారు. ప్రసూన వింటూ నడుస్తుంది. వేణు కొంచెం ముందున్నాడు. హంపి బజారు దాటి కోదండరామ దేవాలయం దగ్గరికి నడుస్తుంటే చప్పున నిలిచిపోయాడు. ఎడమవైపున తుంగభద్రను చూపి అన్నాడు, ఇక్కడ నుంచి నది, ఈ పరిసరాలు, ఈ దృశ్యం నాకు మరీ గాఢమైన స్మృతిగా ఉంది. ఇక్కడ నిల్చొని ఎన్నోసార్లు ఎవరితోనో మాట్లాడినట్లు నా ఊహ. ప్రసూన నవ్వుతూ అన్నది, తర్వాత మాట్లాడవచ్చు. విఠల దేవాలయం ఇంకా చాలా దూరం ఉందట. తిరిగి వచ్చేటప్పుడు మాట్లాడరాదు. విఠల దేవాలయం చూసిన తర్వాత హస్పోట తిరిగి వచ్చారు ఆ రోజు. మరుసటి రోజు పూజారి రామస్వామి దేవాలయంలో రామాయణ గాథ చెక్కబడిన కుడ్య శిల్పాన్ని చూస్తూ ఉంటే వేణు ఒక చిత్తరువు ముందు నిల్చుని కదలకపోవడం గమనించి కుతూహలంతో దగ్గరికి వెళ్ళింది ప్రసూన. సీత పర్ణకుటీరం ముందు నిలబడి బంగారు లేడివైపు చూపిస్తూ అది తనకు కావాలంటూ ఉంది శ్రీరామునితో. తర్వాత చిత్రం రాముడు ఆ లేడీ మీద బాణం వేయడం. ఆ లేడీ ఎంత బాగుంది అన్నది ప్రసూన. వేణు మాట్లాడలేదు. రెండు మూడు చిత్రాలు దాటి వెళ్ళిన ప్రసూన వేణుతో ఆ లేడీ మీద వ్యామోహమే కలగకపోతే సీతకు అంత అనర్థం వాటిల్లేది కాదు కదా అన్నది. వేణు ఆమె దగ్గరకు నడిచాడు. అలా కాదొదినా, సీత కారణ జన్మురాలు. సీతారాములిద్దరూ కూడా రావణ సంహారం కోసమే జన్మించారు. అందువల్ల కాలాన్ని బట్టి కనిపించే హేతువులు మంచి చెడ్డలు ఇంకో రకంగా ఉంటాయి. ఏమిటో వేణు, ఇక్కడ కూడా వేదాంతమేనా? గజశాల దసరా దిబ్బ దర్శించడానికి వెళ్తున్నారు. వేణు అన్నాడు. సర్దారు వృత్తాంతం చెప్పనా? సర్దారేమిటి మర్చిపోయావు వదినా, నా పూర్వజన్మ కదా. ఆ అవును చెప్పు, పూర్తిగా జ్ఞాపకం వచ్చిందేమిటి అన్నది ప్రసూన చిరునవ్వుతో. ఆ సర్దారు ఒక యువతిని పుష్పలావికను ప్రేమించాడు. మొదటిసారి విరూపాక్ష దేవాలయంలో, తర్వాత హంపి బజార్లో తుంగభద్ర ఒడ్డున ఆమెను కలుసుకున్నాడు. ఆ ప్రేమబంధం నాగపాశం లాంటిది. దానిలో అతను పూర్తిగా కట్టుబడిపోయాడు. ఒకనాటి వర్షపురాత్రి ప్రేయసి మీద వ్యామోహం నిగ్రహించుకోలేక రోగశయ్య మీద మరణావస్థలో ఉన్న తల్లిని వదిలి వెళ్ళాడు. వెళ్ళాడు కానీ అతని హృదయంలో పూర్వార్ధానికి ఉత్తరార్ధానికి సంఘర్షణ. తెల్లవారేసరికి తల్లి మరణించింది. పశ్చాత్తాపం. తర్వాత రాయలవారి జైత్రయాత్ర. సర్దారు యుద్ధభూమికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి ఏడాది దాటింది. పుష్పలావికల జాడ లేదు. హంపి బజారులో రెండేళ్ల క్రితం కనిపించి కనిపించాడొక విదేశీ వర్తకుడు. ఆమె దగ్గర పువ్వులు కొనేవాడు. అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని విన్నాడు. జీవితం శూన్యమనిపించింది. తర్వాత ఏమైంది తెలీదు. కథ రొమాంటిక్గా ఉంది కానీ ముగింపు చెప్పనా నే చెప్పనా? చాలా వాస్తవిక దృష్టితో ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని పది మంది పిల్లలకి తండ్రి అయ్యాడు. సైన్యాధ్యక్షుడయ్యాడు. ప్రసూన చెప్పిన ముగింపు మాత్రం చెవినబడ్డ వేణు తల్లి ఏమిటా కథ, నన్ను విననీయండి అన్నది. మీ అబ్బాయి పూర్వజన్మ కథ అత్తయ్య అంటూ ప్రసూన వేణు చెప్పిన కథ ఆమెకు చెప్పింది. అందుకే కాబోలు నేనెప్పుడూ తనతోటే ఉండాలని ఇష్టపడతాడు వేణు. నన్ను కూడా తనతో ఢిల్లీ తీసుకువెళ్తానంటున్నాడు ఈ మాట అన్నది నవ్వుతూ తల్లి. అయితే మీరు ఢిల్లీ వెళ్తారన్నమాట, చెప్పనే లేదే అన్నది ప్రసూన ఆశ్చర్యంగా. నువ్వు రావే అమ్మాయి, కాశీ ప్రయాగ చూసి వద్దాం. నువ్వు పుణ్యతీర్థాలు సేవిస్తే మనవడు తప్పకుండా పుడతాడు అన్నదామె. భూగర్భ దేవాలయం దగ్గరకు వచ్చారు. అందులో చూసేదేమీ లేదన్నారు వెంట వచ్చిన వాళ్ళు. వేణు తను వెళ్ళి చూడాలన్నాడు. ప్రసూన నేను వస్తా అన్నది. రాయల ఆలోచన మందిరానికి భూగర్భ దేవాలయానికి సొరంగ మార్గం ఉండేదట పూర్వం. వేణు తల్లి రోడ్డు మీదే ఉండిపోయింది. వేణు ముందు, ప్రసూన అతని వెనుక మెట్లు దిగి ముందు ఆవరణ దాటి లోపలికి వెళ్ళారు గర్భగుడి దాకా. అందులో నీళ్లు నిలిచి లోతుగా ఉన్నట్లు కనిపించింది. తర్వాత అంధకారం. వేణు గర్భగుడి కుడివైపుకు మళ్ళాడు. ప్రసూన అతని వెనుకనే ఉంది. అమ్మో పాము అని అరవబోయిన ప్రసూన గొంతు సగంలో ఆగిపోయి చప్పున వేణుని గట్టిగా చుట్టుకుని మొహం అతని వీపున దాచుకున్నది. వేణు పాముని చూసి కదలకుండా నిలిచిపోయాడు. రెండు మూడు గజాల దూరంలో పడగ ఎత్తి నిలుచున్న పాము త్రాచు పడగదించి సరసరా వెళ్ళిపోయింది. వదినా, వెళ్ళిపోయింది పాము అన్నాడు వేణు. ప్రసూన తేరుకోవడానికి కొన్ని క్షణాలు పట్టింది. ఆమె దేహం వణుకుతుంది. మొహాన చెమట. వేణు చెయ్యి పట్టుకుని మెట్ల దాకా నడిచింది. అబ్బా, ఎంత గండం గడిచింది వేణు! ఈ పాడు దేవాలయంలో ఏముందని వచ్చామిక్కడికి అన్నదామె. వేణు మాట్లాడలేదు. అత్తయ్య, త్రాచుపాము. నా ప్రాణాలు నిలువునా ఎగిరిపోయాయి. వేణుకు ఎంత ధైర్యం, నిశ్చలంగా నిల్చున్నాడు అని చెప్పింది అత్తగారితో ప్రసూన. ఆ సంఘటన ఆమె మనసు మీద చెరగని ముద్ర వేసింది. తను అంతగా భయపడిపోవడం, వేణు నదురు బెదురు లేకుండా నిల్చోవడం రెండూ ఆశ్చర్యాన్ని కలిగించాయి. తలుచుకున్న కొద్దీ తన ప్రవర్తన తనకే సిగ్గు తెప్పిస్తుంది. వేణు ఏమనుకున్నాడో మరి! తను వేణును అలా పట్టుకుని కళ్ళు మూసుకోవడమేమిటి పసిపిల్లలా? అప్పటి నుంచి వేణు కొంచెం ముభావంగా ఉన్నట్టు కూడా అనుమానించింది ప్రసూన. బళ్ళారికి తిరిగి వస్తుంటే కారులో వేణు మౌనం భారంగా తోచి ప్రసూన అన్నది. త్రాచుపామును చూస్తే మనిషికి ఎందుకో అంత వెర్రి భయం. విషజంతువు కదూ, కరిస్తే ఇంకేమన్నా ఉందా అన్నది వేణు తల్లి. విషజంతువులెన్ని లేవు, త్రాచును చూస్తే అంత విపరీతమైన బంధు భయం ఎందుకో అర్థం కాదు అన్నది ప్రసూన తన్ను తాను నిరసించుకుంటున్నట్లు. దానికి కారణం త్రాచుపాములో ఉన్న విశిష్టత. సౌందర్యము, శక్తి, చైతన్యము, మృత్యువు ఇవన్నీ త్రాచుపాములో మూర్తిభావం పొందుతాయి వదినా. మన మనసులో మృత్యుభావనకు సౌందర్యం, చైతన్యం లేదు. అలాగే సౌందర్య భావనకు మృత్యు సంబంధం లేదు. కానీ ఈ భిన్న ప్రవృత్తుల సంఘర్షణ కాదు, సమీకరణ ఒక త్రుటిలో మన అనుభూతికి తెస్తుంది త్రాచుపాము. ఆ అనుభూతి అసామాన్యమైనది. అందుకే అది వెర్రి భయం. యోగ విద్యలో మన వాళ్ళు కుండలిని యొక్క శక్తిని సర్పరూపాన్ని నిర్దేశించడానికి కూడా ఇదే కారణమనుకుంటాను. వేణువి అన్నీ విచిత్రమైన వ్యాఖ్యానాలు అనుకున్నది ప్రసూన. కానీ పాము ఎదుట అతని ప్రవర్తన చూసిన తర్వాత అతని మాటల్ని నిర్లక్ష్యం చేసి ఏదో అనలేకపోయింది ఆమె. హంపీలో వేణు చెప్పిన కథను గురించి మళ్ళీ ఆలోచించింది. సరదాకు చెప్పిన కథ అని ఇదివరకు అనుకున్నా అందులో కూడా వేణు ఏదో అర్థాన్ని ఉద్దేశించే ఉంటాడనిపించింది ఆమెకు. ఇల్లు చేరుకున్న తర్వాత హంపి విశేషాలను భర్తతో చెబుతూ ఉంటే మాత్రం వేణు మాటల్ని పిచ్చి వేదాంత ధోరణిగా తోచాయి ఆమెకు. కథంతా విని భర్త నవ్వాడు. తొందరగా వేణుకు పెళ్లి చేయడం ముఖ్యమని తెలుస్తుంది కదా, కాలేజీలో ఏ అమ్మాయినో ప్రేమించి నిరాశ చెంది ఉంటాడు అన్నాడు. వేణు, నువ్వెవరినైనా ప్రేమించావా అని సూటిగా ప్రశ్నించింది ప్రసూన. తర్వాత ఎందుకు అన్నట్లు ఒక క్షణం చూసి ఆ పుష్పలావికను అని సమాధానమిచ్చాడు వేణు. తమాషా కాదు, నిజంగానే చెప్పు. నిజంగానే వదినా, ఆనాడు నాకు ఊహాపదంలో మెదిలిన కథకు నా మనసుకు అవినాభావ సంబంధం ఉన్నట్లు తిరిగి వచ్చిన తర్వాత గ్రహించాను. సీత బంగారు లేడి తనకు కావాలంటుంది. దాన్ని బాణం వేసి చంపితే తప్ప దొరకదు. చంపడంతో మరి దాని స్వరూపమే మారిపోతుంది. సౌందర్యాన్ని పొందడం దాన్ని పోగొట్టుకోవడమే. సీత లేడిని చూసి ఆనందించిన క్షణం ఒకటే అమృత క్షణం. అది ఎంత అందంగా ఉందన్న తృప్తి, అది తనది కాదే అన్న అసంతృప్తి, ఈ రెండు సమంగా నిలిచిన క్షణం. కానీ తర్వాత క్షణంలో అది తనది కాదే అన్న భావం జయిస్తుంది.
సీత శ్రీరామునికి తన కోరికను చెబుతుంది. ఇక కార్యకారణ సంబంధంతో కాలం అలా కదిలిపోతుంది. దానితో సౌందర్యము చేజారిపోతుంది. కాలాన్ని కార్యకారణ సంబంధాన్ని అధిగమించే సత్యం రెండు విరుద్ధ ప్రవృత్తుల సమీకరణ. పుష్పలావిక సౌందర్యం, తల్లి ధర్మం. వాన వచ్చిన రాత్రి పుష్పలావిక కోసం సర్దారు తహతహలాడిన క్షణం సౌందర్యం, ధర్మ సమీకరణ చెందిన అమృత క్షణం. అయితే సౌందర్యం మీద కోరికను నిగ్రహించుకుని సౌందర్యాన్ని పొందకపోవడమే కర్తవ్యం అంటావా? అది కూడా కాదు. ఆ అనుభూతితో నిగ్రహించుకోవడంలోని అసంతృప్తి ఉండదు. అలా అని కోరిక ఉధృతము తగ్గదు. అది భాషకు మామూలు ఊహకు అతీతమైన సత్యం. పొందడం కూడా పొందడం, పొంది పొందకపోవడం అనాలి. లేకపోతే తరంగాన్ని అధిగమించే ద్వంద్వాతీతమైన అనుభూతితో ఇంకో మార్గం. నేను చెప్పిన విరుద్ధ ప్రవృత్తుల సమీకరణ ద్వంద్వాతీతమైన అనుభూతి. ప్రసూన ఆలోచిస్తూ కూర్చున్నది. ఆమెకేమీ బోధపడలేదు. వేణు వేదాంత సంగతి ఎలా ఉన్నా అసలు వేణును వ్యక్తిగా ఎలా అర్థం చేసుకోవాలో ఆమెకు అంతుపట్టడం లేదు. వేణు మాటల అర్థాన్ని ఆమె తరచడం లేదు. కానీ సౌందర్యాన్ని గురించి, జీవితాన్ని గురించి ఇలా గాఢంగా, మధురంగా, గంభీరంగా మాట్లాడే వేణును ఒక అమ్మాయి ఎలా ప్రేమించాలో, అమ్మాయి ప్రకృతి ఎలా ఉండాలో ఆలోచిస్తుంది. వేణు, నీకు తగిన భార్యను వెతకడం చాలా కష్టమైన కార్యమే. అయినా ప్రయత్నిస్తున్నాను. చాలా అందంగా ఉండాలి కదూ. నీతో తత్వజిజ్ఞాస చేసేటట్టు కూడా ఉండాలి కాబోలు. నీ వలే ఉండాలొదనా, నేను ఎందుకు పనికొస్తాను బాబు అని ప్రసూన లేచి వెళ్ళింది కలవరపాటుతో. హంపి వెళ్ళి వచ్చిన బడలికతో అస్వస్థురాలైన వేణు తల్లి ఢిల్లీ ప్రయాణం మానుకోవాల్సి వచ్చింది. వేణు ఒక్కడే ఢిల్లీ వెళ్ళాడు. ఇంటర్వ్యూ తృప్తికరంగా ఉందని, తను కాశీ హరిద్వారం చూసి పది రోజుల్లో తిరిగి వస్తానని వేణు అన్నగారికి ఉత్తరం రాశాడు. పది రోజులు పదిహేనై ఒక నెల గడిచింది. మళ్ళీ ఉత్తరం రాలేదు. మద్రాసుకు రాశాడేమో అనుకున్నారు. కానీ వాళ్లకు వేణు వార్త ఏమీ తెలీదు. వేణుతో ఢిల్లీ వెళ్ళిన స్నేహితుడు వేణు పేర మద్రాసు రాసిన రెండు ఉత్తరాలు మాత్రం చేరాయి. వేణు సెలెక్ట్ అయినట్లు ఫెడరల్ సర్వీస్ కమిషన్ వారు తెలియజేశారు కూడా. ఈ వేణు ఏమైనట్లు? వేణుకు వచ్చిన ఉత్తరాలు చదివి వేణు స్నేహితుడిని కనుక్కున్నారు. కాశీకి తను వెళ్ళానని, తర్వాత హరిద్వార్కు వేణు ఒక్కడే వెళ్ళాడని మాత్రమే అతను చెప్పగలిగాడు. ప్రసూన భర్త హరిద్వార్ వెళ్ళి తిరిగి వచ్చాడు. వేణు జాడలేదు. పత్రికల్లో ప్రకటించారు, రిపోర్ట్ ఇచ్చారు. వేణును గూర్చి ఏ విధమైన వార్త లేదు. భర్త నిరాశతో తిరిగి వచ్చిన రోజు ప్రసూన దుఃఖం ఆపుకోలేకపోయింది. నదిలో పడిపోయాడేమో, ఏమయ్యాడో నా తండ్రి అని వేణు తల్లి విలపించింది. కానీ ప్రసూనకు ఆ అభిప్రాయం లేదు లేదు. వేణు హిమాలయ పరిసరాల్లోనే ఎక్కడో ఉన్నాడు. వేణు తప్పకుండా తిరిగి వస్తాడు అన్నది ప్రసూన. విచిత్రమైన వ్యక్తి వేణు. అతని మూర్తి, అతని మాటలు, అభిమానం నిత్య స్మృతులు ప్రసూనకు. అతని జాడ ఎప్పుడో తెలిసి తీరుతుందన్న ఆశ ప్రసూనకు జీవితం మీద కొత్త ఆసక్తిని పెంపొందించింది. ఇరవై ఏళ్లు గడిచాయి వేణు అదృశ్యుడై. సన్నజాజుల పందిరి కలకలలాడుతూ ఉంది. అలా వెళ్ళొస్తానమ్మా అని గబగబా వెళ్ళిపోతున్నాడు వేణు. పంతొమ్మిదేళ్ల కొడుకు మాటకు ఉలిక్కిపడి వేణు అమృతుడు అనుకున్నది ప్రసూన. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.